Welcome to our channel. ఈ రాశుల వారికి ఎంతో శక్తివంతమైన యోగాన్ని ప్రసాదిస్తున్నటువంటి శుక్రుడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సంతోషానికి, నాయకత్వ లక్షణాలకు కారకుడైన సూర్యునితో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. జాతకంలో భానుడు శుభస్థానంలో ఉంటే ఊహించని రీతిలో లాభాలు కలుగుతూ ఉంటాయి. త్వరలోనే కన్యారాశిలో ప్రవేశించబోతున్నటువంటి సూర్యుడు ఇప్పటికే అదే రాశిలో ఉన్న శుక్రునితో కలుస్తాడు. ఈ రెండు గ్రహాల కన్యారాశిలో సంచరించడం వలన ఎంతో అద్భుతమైనటువంటి శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం మూడు రాశులపై ఉంటుంది. ఈ నెల 16వ తేదీన ఏర్పడే శుక్రాదిత్య రాజయోగం వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశివారు అనుకున్న పనుల్లో చాలా సులువుగా విజయం సాధిస్తారు. శుక్రాదిత్య రాజయోగం వీరిని అనేక ప్రయోజనాలు కల్పిస్తుంది. జీవిత భాగస్వామితో సంతోష జీవితాన్ని గడుపుతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఆటంకాలు తొలగిపోతాయి. విపరీతమైన లాభాలు పొంది ఆర్థికంగా సుఖపడతారు. స్థిరత్వాన్ని పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మకర రాశివారు. మకర రాశి జాతకులకు పనిలో విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి అంతా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మద్దతు లభించి పనితీరులో మంచి నైపుణ్యాన్ని కనబరుస్తారు. అలాగే వీరికి కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి అనేక లాభాలు వస్తాయి. కఠినమైన పనులు కూడా ఎంతో సులువుగా చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా వెల్లివిరుస్తాయి. వృశ్చిక రాశివారు గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఉద్యోగాలు చేసేవారు దూర ప్రయాణాలు చేస్తారు. అంతేకాదు వీరు పదోన్నతి పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వేతనం పెరుగుతుంది. దీనివల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అనుకున్న పనుల్లో సులువుగా పనులు విజయవంతమవుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి ప్రశాంతవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.